రాంబాబు, నీకోసం అతను నీతో పని ఉందా?
ఏంటి మామయ్య?
నా సావద్దారుడు రాసి ఉసిరికాయలు ఇస్తానన్నాడు రా, వెళ్ళి తీసుకురా, నీ అత్తతో పచ్చడి పట్టిద్దాం.
సరే మామయ్య, తీసుకొస్తానా మామయ్య.
సరే వెళ్ళిరా రాంబాబు, ఈ లోపల పచ్చడి సరుకులు తెస్తాను. ఏమే రత్తమ్మ, అల్లుడిని రాతి ఉసిరికాయలు పంపించానే, Rasi usirikaya pachadi పట్టవే.
ఏంటయ్యా? అలాగే పడతాలేవయ్యా.
ఇంతలోకి వెళ్ళి సరుకులు తీసుకొస్తానే రత్తమ్మ.
సరే వెళ్ళి తీసుకురా, ఇంతలో ఏర్పాట్లు చేసుకుంటా.
మాది అవనిగడ్డ మండలం దక్షిణ చిరువోలులంక గ్రామం అండి. ఇక్కడ సన్నగా సుబ్రహ్మణ్యం గారు సర్పంచ్ గారు, దక్షిణ చిరువోలులంక సర్పంచ్ గారు ఈ మామిడి తోట.
ఇవేనా రత్తమ్మ సరుకులు?
పచ్చడి చింతపండు నానబెట్టుకుందాం. మంద సేరు ఉసిరికాయలు కాబట్టి పావు కేజీ చింతపండు తీసుకుందాం. ఈ చింతపండు సన్నీళ్ళు అయితే అరగంట సేపు నానబెట్టుకోవాలండి. కాసిన నీళ్ళు అయితే పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఇక మాయ రవి.
రాంబాబు, ముదిరికాయలు ఉన్నాయా?
ముదిరే మాయా.
అయ్యా రాంబాబు, మంచిది తాగుతావా?
మంచిది తాగాలక్కయ్య.
సరేనయ్యా. మెంతులు వేపుకుందాం. సేరు ఉసిరికాయలకి ముప్పై గ్రాములు మెంతులు తీసుకుందామండి. ఏమయ్యో, ఇంతలోకి వెళ్ళిపోయి కబ్బాలవ్వా.
బాబు
మెంతులు ఈ విధంగా దారగా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసే పచ్చడి సేరు ఉసిరికాయలకండి. రాతి ఉసిరికాయలండి తడిగొడ్డేటి తుడిచి మళ్ళీ పొడిగొడ్డేటి తుడవాలండి. ఉసిరికాయలు వేపుకుంటాక నూనె పోసుకుందాం. పచ్చళ్ళకి ఎప్పుడు శనగ నూనె తీసుకోవాలండి. ఆవకాయ పచ్చడికైతే నూనె నూనె కూడా తీసుకోవచ్చండి. ఈ నూనె కాగిన తర్వాత ఉసిరికాయలు వేపుకోవాలి. సేరు ఉసిరికాయలకి పావు సేరు ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పుని మెత్తగా దంచుకోవాలి. అలాగే మెంతులు కూడా మెత్తగా దంచుకోవాలండి. ఏమయ్యో, ఈ మెంతులు దంచుకురా.
దంచుకొత్తా.
రాతి ఉసిరికాయలు నూనెలో వేపుకుందాం. ఉసిరికాయలు దారుగా బంగారు రంగు వచ్చేటట్టు వేపుకోవాలండి.
రత్తమ్మ, దంచేసానా?
ఆ పిడతలో తీసే
తీసేస్తా.
ఉప్పు కూడా దంచాలా, ఉప్పు తీసుకెళ్ళి.
అది
రాతి ఉసిరికాయలు ఇలా దారగా ఎగితే సరిపోతుందండి.
నానబెట్టిన చింతపండు గుజ్జు తీసుకుందాం. ఇలా పిప్పయ్యేదాకా చింతపండు పులుసు తీసుకోవాలండి.
రత్నమా, దంతుడైపోయింది.
ఆ నూనెలోనే కొంచెం నూనె పోసుకుని తాలింపు దినుసులు వేసుకుని వేపుకుందాం. పచ్చెనగపప్పు వేసుకుందాం. ఆవాలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎల్లిపాయ గబ్బాలు వేసుకుందాం. చింతపండు పులుసుని ఉడకబెట్టుకుందాం. అందులో చెంచాడు పసుపు వేసుకుందాం. ఈ పులుసులను కొంచెం ఉప్పు వేసి కలుపుకుందాం. మొత్తం ఉప్పు చింతపండులు వేస్తే నల్లబడుతుంది, అందుకని కడమాది పచ్చడి కలిపేటప్పుడు వేసుకోవాలి.
ఈ రాతి ఉసిరికాయ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది పథ్యం కూడా. వీటితో చాలా రకాల పచ్చడి చేసుకోవచ్చండి. తొక్కుడు పచ్చడి చేసుకోవచ్చు, ఊరగాయ పచ్చడి చేసుకోవచ్చు, అలాగే వీటితో చీటి కూడా చేసుకోవచ్చండి. రుచి మట్టి చాలా బాగుంటుందండి.
బాలింతరాలు కూడా తినవచ్చు. ఇది పత్యం అండి.
ఈ ఉసిరి పచ్చడి తింటే కంటి చూపు కూడా మెరుగుపడిద్దండి.
నవంబరు డిసెంబర్ నెలలో అయ్యి లేతగా ఉంటాయండి ఉసిరికాయలు. అదే మార్చి నెలలో అయితే తయారైపోయి పచ్చళ్ళు పట్టుకోవచ్చు. అవి అయితే నిల్వ ఉంటాయి. లేతకాయలో పీసు ఉండదు, పచ్చడి నిలవదు. ముదిరికాయలో పీసు ఉండటం, పచ్చడి నిలుచుద్ది. ఇలా పీసు వచ్చిన కాయలు ముదిరికాయలండి. ఇవి అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. మీరు పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళు ముదిరికాయలు చూసి పట్టుకోండి. మాకు దొరికినాయి కాబట్టి పడుతున్నామండి.
మీకు కానీ ఉసిరికాయ దొరికితే ఒకసారి మీరు పచ్చడి చేసి తినండి, చాలా మంచిదండి.
చింతపండు చిక్కబడి సువాసన వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి.
పచ్చడి ఈ రోజు కన్నా మాగిన తర్వాత తింటే ఎమార్ రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి మాగుతాక రెండు మూడు రోజులు పట్టిద్దండి. అప్పుడు తింటే బాగుంటుందండి.
చింతపండు పులుసు ఇలా చిక్కబడితే సరిపోతుందండి. మిగిలిన ఉప్పు చింతపండు పులుసులో కలుపుకుందాం. మెంతిపిండి ముప్పై గ్రాములు తీసుకున్నామండి. ఆవు పిండి నూట యాభై గ్రాములండి. చేరుకాయలకి మూడు గిద్దల కారం అండి. ఈ మూడు రాతి ఉసిరికాయలు వేసి కలుపుకుందాం. అలాగే ఇందుట్లో తాలింపు దినుసులు కూడా వేసుకుని కలుపుకుందామండి. కాసిన చల్లారిన నూనె కలుపుకుందాం. చింతపండు పులుసు చల్లారిన తర్వాత పచ్చట్లు వేసి కలుపుకుందాం. ఇంతేనండి, పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి మూడు రోజులు నిలబడి పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. ముక్కలోకి అన్నీ ఊరి మంచి రుచి వస్తుందండి.